చిన్నాపెద్దా తేడా లేకుండా ట్రోలింగ్ చేసేవాళ్లకి అవార్డులా? ట్రోలర్స్తో ప్రెస్ మీట్లా? వాళ్ల కోసం ప్రత్యేకించి షోలా? వాళ్లని సినిమా ఈవెంట్లకు పిలిచి స్పెషల్ ప్రోగ్రాంలా? వాళ్లకి సినిమాల్లో ఛాన్స్లా? సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల పేరుతో అవార్డులా? బిగ్ బాస్లో ఛాన్స్లా? సిగ్గులేకపోతే సరి. సోషల్ మీడియా పనిపాటా లేకుండా నీచమైన కామెంట్లు, పోస్టులు పెట్టే వాళ్లని ఇంతిలా ఎంకరేజ్ చేస్తుంటే వాళ్లు పాపులర్ కావడానికి ఎంతకైనా దిగజారుతున్నారు. ఇప్పుడు యూట్యూబర్ హనుమంత్ కూడా ఇదే చేశాడు. సోషల్ మీడియా ఇక్కడ ఏదైనా వాగొచ్చు, ఎవర్నైనా తిట్టొచ్చు, ఎంతటి వారినైనా కించపరచొచ్చు. ఆడ, మగ, చిన్న, పెద్ద, పేద, ధనిక, కులమత భేదాలేం లేవు. నోటికొచ్చింది కూయడమే, పాపులర్ కావడమే. ఇలా కూసినందుకు పేలినందుకు ఈ మధ్య సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ పేరుతో అవార్డులు కూడా ఇస్తున్నారు. అంతేకాదు, బిగ్ బాస్ లాంటి పాపులర్ షోలో కంటెస్టెంట్గా అవకాశాలు ఇస్తున్నారు. ఒక ట్రాన్స్జెండర్ని ఇంటర్వ్యూకి పిలిచి నీకు పీరియడ్స్ వస్తున్నాయా అని అడిగిన నీచ నికృష్టపు యాంకర్ మనకి బిగ్ బాస్ కంటెస్టెంట్.
మరో లేడీ యాంకర్ అయితే టీవీ షోకి పిలిచి సెక్స్ చేస్తారా? ఎన్నిసార్లు చేస్తారు? గ్రూప్ సెక్స్ ఇష్టమా? ఇండోర్లో ఇష్టమా? బయట ఇష్టమా? ఎన్ని రౌండ్లు వేస్తారు? అంటూ ఇలా తన ఆడతనాన్ని పక్కన పెట్టి నీచమైన ప్రశ్నలు వేస్తూ పాపులర్ అవుతోంది. ఇవి జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే. ఇలాంటి బూతు యాంకర్లు చాలామందే ఉన్నారు. కేవలం యూట్యూబ్లోనే కాదు, Jabardasth, extra Jabardasth, Sridevi drama company, Kirrak boys, Khiladi girls వంటి బూతు షోలలో ఎలాంటి నీచమైన మాటలు, పనికి మాలిన పనులు చేస్తున్నారో చూస్తూనే ఉన్నాం. ఎన్ని బూతులు మాట్లాడితే అంత పాపులారిటీ, ఎంత ఎక్స్పోజింగ్ చేస్తే అంతమంది ఫాలోవర్స్. అటు పేరుకి పేరు, డబ్బుకి డబ్బు వస్తుండటంతో నోటికొచ్చింది పేలుతూ సోషల్ మీడియాలో పాపులర్ అవుతున్నారు.